సాంప్రదాయ పంటలు పండిస్తూ నష్టాల ఊబిలో చిక్కుకుంటున్న రైతుల పాలిట వరంగా మారింది తైవాన్ జామ. తక్కువ సమయంలో అధిక లాభాలు ఆర్జించే అవకాశం ఉండటంతో రైతులు తైవాన్ జామ సాగుకు ముందుకొస్తున్నారు. హైడెన్సిటీ విధానంతో సేంద్రియ పద్ధతులు అవలంబిస్తూ వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారు సాగుదారులు. మంచిర్యాల జిల్లాకు చెందిన రైతు లక్ష్మీప్రసాద్ కశ్మీర్ ఫ్రూట్గా పిలువబడుతున్న తైవాన్ జామను సాగు చేస్తూ అధిక లాభాలు ఆర్జిస్తున్నారు. ఎనిమిది ఎకరాల్లో పదకొండు వేలకు పైగా జామ మొక్కలు పెంచుతూ అధిక దిగుబడులను పొందుతూ ఆర్థికాభివృద్ధి సాధిస్తున్నారు. విదేశాలకు ఎగుమతే లక్ష్యంగా సాగుతున్న ఈ రైతు సేద్యపు ప్రయాణాన్ని మనము తెలుసుకుందాం.
మంచిర్యాల జిల్లా రాజీవ్ నగర్కు చెందిన రైతు లక్ష్మీప్రసాద్ ఓ వ్యాపారి. వ్యవసాయ కుటుంబ నేపథ్యం ఉన్న వ్యక్తి. వ్యాపారంలో ఒడిదొడుకుల నేపథ్యంలో వ్యవసాయ రంగం వైపు అడుగులు వేశారు లక్ష్మీప్రసాద్. అయితే అందరిలా వరి సాగు చేయాలనుకోలేదు ఈ రైతు. కొత్తగా ఏదైనా చేయాలనుకున్నారు. తైవాన్ జామ సాగు గురించి తెలుసుకున్నారు. ఆధునిక విధానాలను అనుసరించి సేంద్రియ విధానంలో తనకున్న ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో తైవాన్ జామ సాగు చేస్తున్నారు ఈ రైతు. శ్రమకు కాస్త నైపుణ్యతను జోడించి సాగులో అద్భుతాలు సాధించొచ్చని నిరూపిస్తున్నారు ఈ సాగుదారు. సాధారణంగా మనం చూసే జామ తోటలకు ఈ జామ తోట భిన్నంగా కనిపిస్తుంది. పంట వేసే ముందు అవగాహన పెంచుకుని లాభనష్టాల్ని బేరీజు వేసుకున్నాకే సాగుకు ఉపక్రమించారు. ప్రారంభంలో తైవాన్ జామ మొక్కల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొచ్చారు. ఒక్కో మొక్కను నలభై ఐదు రూపాయల చొప్పున కొనుగోలు చేశారు. మొక్కలను నాటే క్రమంలో అల్ట్రా హై డెన్సిటీ విధానాన్ని అనుసరించారు. సాలుకు సాలుకు మధ్య ఏడడుగులు, మొక్కకు మొక్కకు మధ్య ఆరడుగుల దూరాన్ని పాటించారు. ఎకరాకు వెయ్యి వరకు మొక్కలను నాటారు. డ్రిప్ పద్ధతిలోనే మొక్కలకు నీటిని సరఫరా చేస్తున్నారు. మొక్కలు నాటిన ఎనిమిది నెలల్లో మొదటి పంట చేతికి వస్తుందంటున్నారు రైతు. మొదటి ఏడాది జామలో అంతర పంటలను వేసుకుంటే కొంతమేర అదనపు ఆదాయం రైతు పొందే వీలుంటుందంటున్నారు లక్ష్మీప్రసాద్.
సుమారుగా ఎనిమిది ఎకరాలు తైవాన్ జామ సాగు చేస్తున్నాను. ఇది తక్కువ టైంలో, అంటే సుమారుగా నాటిన కాడి నుంచి ఎనిమిది నెలల లోపలనే మనకి కాపు స్టార్ట్ అయ్యి తొందరగా ఆదాయం చేతికొచ్చేటువంటి పంటగా మనకి ఉంటుంది. కాబట్టి మంచి అనువైనటువంటి పండ్ల మొక్క అనుకుని నేను భావించి ఈ తోట సాగు చేసుకోవడం జరిగింది. ఇది నాకు అనుకున్నట్టుగానే ఏడు నుంచి ఎనిమిది నెలల్లో మొదటి కాపు స్టార్ట్ అయ్యి నాకు మంచి ఆదాయం ఇస్తుంది. మేము పూర్తిగా దీన్ని సేంద్రీయ పద్ధతిలో చేస్తున్నాం. ఎటువంటి రసాయనిక ఎరువులు కానీ అలాగే పురుగు మందులు, తెగులు మందులు కూడా వాడకుండా చేస్తున్నాము. ఇది ఈజీగానే, అంటే తక్కువగా తేలిగ్గానే సేంద్రీయ పద్ధతిలో చేసుకునేటువంటి పండ్ల తోట వ్యవసాయంగా నేను భావిస్తున్నాను. రైతు సోదరులు కూడా చెప్తున్నాను, జామని సేంద్రీయ పద్ధతిలో ఎటువంటి రసాయనాలు ఉపయోగించుకోవడం ఉపయోగించకుండా చేయడం అనేది తేలికైన పద్ధతి, ఖచ్చితంగా లాభదాయకంగా చేసుకోవచ్చని అందరికీ భావిస్తున్నాను.
సేంద్రియ విధానంలోనే పంటలు పండిస్తున్నారు రైతు. జీవామృతం, ఘన జీవామృతం, బ్రహ్మాస్త్రం, మీనాస్త్రం, వేప కషాయాలతో పాటు వేస్ట్ డీకంపోజర్ని సమయానుకూలంగా జామతోటకు అందిస్తూ మంచి దిగుబడిని అందిపుచ్చుకుంటున్నారు. ప్రతికూల పరిస్థితులు ఎన్ని ఎదురైనా రసాయనాలు, పురుగుమందులు వాడలేదని, జామ తోటల్లో అధికంగా ఎదురయ్యే పిండినల్లి, నిమటోడ్స్ వంటి సమస్యలను సేంద్రియ పద్ధతిలోనే పరిష్కరించామని రైతు తెలిపారు. మొదట్లో అందరూ ఈ పద్ధతిలో పండిస్తే ప్రయోజనం ఉండదని అన్నవారే ఇప్పుడు పంట తీరును చూసి శభాష్ అంటున్నారని రైతు తెలిపారు. వినియోగదారులకు రసాయనాలు లేని ఆహారాన్ని అందించడమే తన ప్రధాన లక్ష్యం అంటున్నాడు. మొదటి ఏడాదిలోనే పెట్టిన పెట్టుబడి చేతికంది నికర ఆదాయం పొందుతున్నారు ఈ రైతు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
మనకు జామలో పెక్టిన్ వంటి పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ ఎక్కువగా వాల్యూ అడిషన్ ప్రొడక్ట్స్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. జామలో వివిధ రకాల వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. అందులో తెల్ల జామ రకాలు మరియు ఎర్ర జామ రకాలు కూడా ఉన్నాయి. అందులో కూడా మనకు అలహాబాద్ సఫేదా, లక్నో ఫార్టీ నైన్, అర్కా మృదుల వంటి వివిధ రకాలు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ తైవాన్ జామని ఎక్కువగా ఈ మధ్య ఈ మధ్య కాలంలో రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఎందుకంటే మామూలు జామకి ఈ జామకి మనం వ్యత్యాసం చూసుకున్నట్లయితే మామూలు జామలో ఎక్కువగా గింజ శాతం ఉండి పల్ప్ అనేది తక్కువగా ఉంటుంది. అదే తై తైవాన్ జామలో చూసుకున్నట్లయితే మనకు పల్ప్ అనేది కొంచెం క్రిస్పీగా ఉండడమే కాకుండా కొంచెం స్వీట్నెస్ అధికంగా ఉంటుంది. అంతేకాకుండా కొంచెం మనకు గింజ గింజలు అనేవి తక్కువగా ఉండి పల్పు శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కాయ బరువు కూడా దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల బరువు ఉంటుంది. అంటే కాయ సైజు పెద్దగా ఉంటుంది. మరియు అదేవిధంగా మనకు మార్కెటింగ్ స్ట్రాటజీ పరంగా చూసుకున్నట్లయితే కాయ పైన ఉన్నటువంటి తోలు కూడా మనకు కొంచెం షైనింగ్ అంటే మెరుస్తూ ఉన్నట్టు ఉంటుంది. మరియు లేత ఆకుపచ్చ రంగులో ఉండే ఉండి మనకు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. సో ఈ ఈ వివిధ రకమైనటువంటి ప్రత్యేక లక్షణాలు ఉండడం వల్ల తైవాన్ జామను ఎక్కువగా రైతులు సాగు చేయడానికి ఇష్టపడుతున్నారు. అంతేకాకుండా తైవాన్ జామ లాంటి వంటి హైబ్రిడ్ రకాలను మనము ఎక్కువగా అధిక సాంద్రత పద్ధతిలో కానీ మెడో మెడో విధానంలో కానీ సాగు చేస్తుంటారు.
దేశీయంగా, అంతర్జాతీయంగా సుమారు నలభై దేశాలలో జామకు మార్కెట్ అవుతోంది. సంప్రదాయ పద్ధతిలో జామ సాగు చేపట్టినప్పుడు చెట్లు బాగా పెద్దగా పెరిగి సరైన దిగుబడి ఇవ్వలేకపోతున్నాయి. ఈ పద్ధతిలో ఎకరానికి కేవలం నాలుగు నుంచి ఐదు టన్నుల దిగుబడి మాత్రమే లభిస్తుంది. ఈ క్రమంలో అధిక, అత్యధిక సాంద్రతలో మొక్కలు నాటి సాగు చేసే పద్ధతి అందుబాటులోకి రావడంతో రైతు హైడెన్సిటీ విధానాన్ని అందిపుచ్చుకున్నారు.
జామ యొక్క ప్రత్యేక లక్షణం ఏంటంటే అది ప్రతి అన్ని రకాల ప్రతికూల వాతావరణంలో కూడా అది బాగా పెరుగుతుంది. అంటే కనీసం సంవత్సరానికి నాలుగు నెలలు వంద సెంటీమీటర్ల వర్షపాతం ఉన్నటువంటి ఎటువంటి వాతావరణంలో వాతావరణంలో అయినా కూడా మనకు జామ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా నేలల పరంగా చూసుకున్నట్లయితే మనకు మొక్క సాయిల్ యొక్క పిహెచ్ పిహెచ్ వచ్చేసి మనకు పిహెచ్ ఫోర్ పాయింట్ ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ టూ వరకు కూడా ఉన్నటువంటి నేలల్లో కూడా మనకు జామ అనేది మంచిగా పెరుగుతుంది. ఒకవేళ పిహెచ్ సెవెన్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువగా ఉన్నటువంటి నేలల్లో జామ పెరిగినప్పటికీ కొంచెం మనకు ఎండు తెగులు సమస్య ఉంటూ ఉంటుంది. కాకపోతే దాదాపుగా అన్ని రకాల నేలల్లో కూడా జామని పండించుకోవడం వల్ల మనకు జామను సాగు చేయడానికి ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. జామలో మనము నీళ్ళని ఇచ్చేటప్పుడు అది జనవరి నుంచి మనము మే వరకు నీళ్ళని ఖచ్చితంగా నిలిపివేయాలి. ఈ విధంగా నిలిపివేయడంలో నిలిపివేయడం ద్వారా ఏంటంటే మనకు అది ఏప్రిల్ నుంచి మే మాసంలో మనకు ఈ ఆకులన్నీ రాలిపోయి ఈ చెట్లన్నీ నిద్రావస్థకు చేరుకుంటాయి. ఈ విధంగా చేరుకున్న తర్వాత మనము అంటే మనము వర్షాకాలానికి వర్షాకాలం ప్రారంభమయ్యే మొదల్లో అంటే జూన్ మాసంలో మనము మొక్క యొక్క పాదులలో కొంచెం నేలని నేల పాదులు ఏర్పాటు చేసుకొని అక్కడ మనము ఫర్టిలైజర్స్ అది ఎరువులు ఎరువులు ఇవ్వడం ద్వారా మనకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో మనకు కొత్త చిగుర్లు అనేవి కనిపిస్తుంటాయి. కొత్త చిగుర్లు కనిపించిన తర్వాత మనకు మూడు నుంచి నాలుగు నెలల్లో మనకు కాపు అనేది వస్తుంది. సో ఈ విధంగా మనము సంవత్సరానికి ఒకే పంటను మనము ఇచ్చే విధంగా మనం ఇరిగేషన్ అనేది అంటే నీటిని పారించడం అనేది చేయాలి. ఎప్పుడైతే మనకు ఖాతా వచ్చిందో ఖాతా తర్వాత మనం ముఖ్యంగా పాటించవలసింది కొమ్మ కత్తిరింపులు. కొమ్మ కత్తిరింపులు అంటే కాయ తెంపేటప్పుడు మనము కాయతో పాటుగా తొడిమెల్ తొడిమెల్ని కూడా తీసివేయాలి. ఈ విధంగా కొంతవరకు మనము ఎండు పుల్లల్ని తర్వాత తర్వాత పంటకు రా వచ్చేటువంటి నష్ట శాతాన్ని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనం కొత్తగా పెంచేటువంటి మొక్కల్లో అయితే మనము మొక్కల్లో మనము రెండు రెండు బై ఒకటి మీటర్ దూరాన్ని పాటించినట్లయితే మనకు ఎకరానికి దాదాపుగా పన్నెండు వందల రెండు వేల మొక్కలు మనకు పడతాయి. అదే అదేవిధంగా అధిక సాంద్రతలు అంటే మామూలుగా అయితే మూడు బై మూడు మీటర్ల దూరంలో అయితే నాలుగు వందల నలభై నాలుగు మొక్కలు, ఆరు బై ఆరు మీటర్ల దూరంలో అయితే మనకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మొక్కలు, మూడు బై ఒకటి బై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో అయితే మనకు రెండు వందల ఇరవై రెండు మొక్కల వరకు మనకు పడుతుంటాయి. సో దీంట్లో ఇది తైవాన్ జామ అనేది హైబ్రిడ్ జామ కాబట్టి మనం ఎక్కువగా ఇప్పటి రైతులు ఎక్కువగా రెండు బై ఒకటి అంటే రెండు మీటర్ల దూరం మొక్కల మధ్య మరి ఒక మీటర్ దూరము పాదుల మధ్య పాటిస్తున్నారు. సో ఈ విధంగా పాటించడం వల్ల మనకు ఎకరానికి రెండు వేల మొక్కల వరకు అది పడుతుంటాయి.
దళారులపై ఆధారపడకుండా తానే స్వయంగా పండ్లను విక్రయిస్తున్నారు రైతు. రహదారి దగ్గరగా ఉండటంతో తోట వద్దే పండ్లను అమ్ముతున్నారు. కిలోకి యాభై నుంచి డెబ్బై రూపాయల చొప్పున ప్రతిరోజు రెండు క్వింటాళ్ల వరకు పండ్లను విక్రయిస్తున్నారు. తద్వారా లాభదాయకమైన నికర ఆదాయం లభిస్తోందని ఈ రైతు తెలిపారు. సుమారుగా ఒక్కో కాయ నాలుగు వందల యాభై గ్రాముల వరకు ఉంటుందన్నారు.
ముఖ్యంగా బంకమట్టి నేలల్లో పండించినటువంటి పంటకి మనము మొక్క చెట్టు యొక్క మొదలు చుట్టూ కనీసము మనము ఒక రింగులాగా మనము మట్టిని వదులు చేసుకొని ఆ వేర్లని సూర్యరశ్మికి మనం బహిర్గతం చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ మనము వాటిని మూ ఎప్పుడైతే వర్షము పడుతుందో పడిన తర్వాత మట్టి మట్టితో ఆ వేర్లని మూసివేసి ఎరువులని పారించాలి. ఈ విధంగా పాటించడం ద్వారా మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో కొత్త చిగుర్లు వచ్చేసి మనకు పంట అంటే ఎక్కువ ఎక్కువగా పంట అధికంగా రావడానికి ఉపయోగపడుతుంది.
ఇతర ప్రాంతాల రైతులే కాకుండా స్కూల్ పిల్లలు సైతం పొలం దగ్గరికి వచ్చి సాగు విధానాలు తెలుసుకుంటున్నారని అన్నారు రైతు. రానున్న రోజుల్లో అంతర్జాతీయ మార్కెట్కు ఈ తైవాన్ జామను ఎగుమతి చేయటమే తన లక్ష్యమంటున్నారు ఈ రైతు.